Hi viewers, ఈ మధ్యకాలంలో సోషల్ మీడియా అన్నది ఎప్పుడైతే ప్రజల అందరూ కూడా చేరువైందో, ఎవరైనా కలవడం తర్వాత సంగతి, విడగొట్టాలి ఇంకంతే. నేను గతంలో నేను కూడా సినీ పత్రికలు అభిప్రాయం చదువుతూ ఉండేవాడిని చదువుకునే రోజులలో. ఎవరైనా కలవబోతున్నారు అంటే ప్రేమలో ఉన్నా పెళ్లి చేసుకోబోతున్నా చాలా హ్యాపీగా ఉండేది. ఇదేం దరిద్రం, సోషల్ మీడియా వచ్చిన తర్వాత వాళ్ళు విడిపోతున్నారు, వీళ్ళు విడిపోతున్నారు, అవే ఎక్కువ కనిపిస్తూ ఉన్నాయి. అది కూడా పనికి మాలిన చెత్తగాళ్ళు వచ్చేసి వాళ్ళ జాతకం ఎలా ఉంది, ఇలా జాతకం ఎలా ఉంది, వాళ్ళు విడిపోతారు, అదే వాళ్ళు సొల్లు చెప్తే ఆ సొల్లు చెప్పేదాన్ని హైలైట్ చేస్తారు. చివరికి అటు ఇటు చేసి వాళ్ళు పది మంది పది మంది విడిపోతారని చెప్తే కనీసం ఒక్కళ్ళని విడగొట్టేదాకా నిద్రపోరు అనమాట సోషల్ మీడియా బ్యాచ్. అలా ఇప్పుడు వచ్చేసి ఐశ్వర్య అభిషేక్ బచ్చన్ వంతు వచ్చింది. అభిషేక్ బచ్చన్ వాళ్ళ అమ్మ జయా బచ్చన్కి భార్య ఐశ్వర్యకి ఇద్దరి మధ్య నలిగిపోతూ ఉన్నాడని, జయా బచ్చన్కి ఐశ్వర్యకి ఇద్దరికి పడతలేదని, దాంతో తన బిడ్డ ఆరాధ్యని తీసుకొని పుట్టింటికి వెళ్ళిపోయిందని, మన తన యాభైవ జన్మదినం జరుపుకుంటున్న మూమెంట్లో కూడా వాళ్ళ పుట్టింట్లోనే ఉందని, వాళ్ళ అమ్మతోనే ఉందని, ఈ అభిషేక్ బచ్చన్ కూడా ఏదో చెప్పాలి కాబట్టి అది విష్ చేశాడని సోషల్ మీడియాలో, మామ అయినటువంటి అమితాబ్ బచ్చన్ కానీ అత్తని జయా బచ్చన్ కానీ విష్ కూడా చేయలేదని, ఈ మధ్యకాలంలో అసలు జయా బచ్చన్ కానీ ఐశ్వర్య ఇద్దరు కలిపి కనిపించలేదని, అండ్ రీసెంట్ టైమ్స్లో ఇన్స్టాగ్రామ్లో వచ్చేసి ఐశ్వర్యరాయ్ని అమితాబ్ బచ్చన్ అన్ఫాలో చేయడని, అండ్ మన మధ్య పార్టీలో అభిషేక్ బచ్చన్ కనిపించాడు బట్ అభిషేక్ బచ్చన్ వాళ్ళ పెళ్లి రింగు లేదని, ఇంకేముంది త్వరలో విడాకులు తీసుకోబోతుంది చెప్పి మొత్తం టామ్ టామ్ హడావుడి, viral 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 rumour rumour. Just ఇందాక బయటపడింది ఏంటంటే ధీరుభాయ్ ఇంటర్నేషనల్ స్కూల్, ధీరుభాయ్ అంబానీ ఉన్నారు కదా, ముఖేష్ అంబానీ వాళ్ళ నాన్నగారు, ఆయన పేరు మీద ఇంటర్నేషనల్ స్కూల్ ఉంది. అందులో ఈ ఐశ్వర్య వాళ్ళ పాప ఆరాధ్య చదువుకుంటూ ఉంది. ఈ అమితాబ్ అభిషేక్కి ఐశ్వర్యకి పెళ్ళైంది ఎప్పుడు రెండు వేల ఏడులో. ఈ అమ్మాయి ఆరాధ్య పుట్టినప్పుడు రెండు వేల పదకొండులో. ఈ ఆరాధ్య పుట్టినప్పటి కూడా పాప అమ్మాయి మీద పసిపిల్ల మీద లేని చెత్త రూమర్స్ అన్నీ మొన్న మధ్యకి సీరియస్ అయితే అప్పుడు తగ్గించున్నారు. బయట రూమర్ల పాప ఇబ్బంది, ఇంట్లో ఆ నాయనమ్మ అమ్మ మధ్య డిస్టర్బెన్స్, మధ్యలో నాన్నపడే ఇబ్బంది, ఇవన్నీ చూసి ఆ పిల్ల ఇబ్బంది పడిద్దని ఆ పిల్లని తీసుకొని పుట్టింటికి వెళ్ళిందని అన్నారు కదా. బట్ ఆ పిల్ల చదువు యథావిధి కంటిన్యూ అవుతూ ఉంది. సో స్కూల్ ఏదో ఫంక్షన్, ఆ ఫంక్షన్లో ఈ ఆరాధ్యతో పాటు ఐశ్వర్య కాకుండా అమితాబ్ బచ్చన్, అభిషేక్ బచ్చన్ అండ్ వీళ్ళ ఫ్యామిలీ మెంబర్ ఇంకోళ్ళు ఎవరో కనిపించున్నారు. దాంతో ఒక్కసారిగా అందరికీ తెరబడిపోయింది నోళ్ళ నోర్లకన్నిటికి కూడా. సో ఎక్కడైతే ఐశ్వర్యరాయ్ అభిషేక్ బచ్చన్ విడిపోతుందని చెప్పి హడావుడి చేశారో వాళ్ళందరూ కూడా ఈ అమ్మాయి వాళ్ళ కూతురు ఆరాధ్యనే పులి స్టాప్ పెట్టేసింది. ఏమని, స్కూల్ ఫంక్షన్లో మా అమ్మ, మా తాత, మా నాన్న అంతా కలగలుపున్నారా బాబు అన్నట్టుగా ఆ పిల్ల చెప్పలే. వాళ్ళంతా ఉన్న ఫోటో వైరల్ అయ్యేసరికి అంతా సైలెంట్గా అయిపోయారు. అయినా సరే పాప కోసం ఇలా వచ్చారు, కానీ వాళ్ళైతే విడివిడిగానే ఉంటూ ఉన్నారు. అయితే ఆమె పుట్టింట్లోనే ఉండేది కొన్నాళ్ళు, లేదా ఈ అభిషేక్ బచ్చను ఐశ్వర్య వేరే కాపురం పెట్టాలి, జయా బచ్చను ఐశ్వర్య ఇద్దరు ఒక చోట అయితే ఉండేలాగైతే సిచ్యువేషన్ అయితే అంటూ ఉన్నారు. సరే ఎట్లయితే అట్లయింది, విడాకులైతే కాబని నాకైతే నమ్మకంగా అనిపిస్తుంది. I'm sure about that. ఎందుకంటే ఐశ్వర్య రాయ్కి ఇప్పుడు యాభై సంవత్సరాలు దాటిని, అయినా సినిమా ఆఫర్లు బ్రహ్మాండంగా ఉన్నాయి. అండ్ ఆ పసిపాప కూడా పన్నెండు సంవత్సరాలు దాటేసి అండ్ ఓ రకంగా ఎదుగుంటే అభిషేక్ బచ్చన్కు మరైన సరైన హిట్లు లేకపోయినా ఓకే, వాళ్ళ ఫ్యామిలీ పరంగా ఎటువంటి ఇబ్బంది లేదు ఫైనాన్షియల్గా, సో హ్యాపీగా మూవ్ అయిపోతుంది. ఇంక ఇప్పుడు విడాకులు తీసుకున్న ఏం ఉపయోగం, వేస్ట్ కదా, అనవసరం కదా ఆలోచన కూడా. వాళ్ళు కొద్దిగా ఏదైనా ఫ్యామిలీ ఇష్యూస్ వల్ల అటు ఇటుగా కొంచెం దూరం దూరం ఉండొచ్చు కాక పుట్టింట్లో మెట్టింట్లో అని. విడాకులు అయితే హండ్రెడ్ పర్సెంట్ తీసుకుని నాకైతే ఆ నమ్మకం అయితే ఉంది.